అందరికీ నమస్కారం. గాజువాక నియోజకవర్గం ఎనభై ఏడవ వార్డ్ పరిధిలో ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు స్వచ్ఛతాహి సేవ కార్యక్రమంలో భాగంగా ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సాత్ మన పరిసరాలను శుభ్రంగా ఉంచుకునే స్వచ్ఛత కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, స్థానిక వార్డ్ కార్పొరేటర్ బొండ జగన్నాథం గారు, ఏఎంహెచ్ఓ కిరణ్ కుమార్ గారు ముఖ్య అతిథులుగా పాల్గొని అమరావతి పార్కులో పరిసరాలను వార్డ్ నాయకులు మరియు కాలనీ వాసులు శుభ్రపరచడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ మన పరిసర ప్రాంతాల్లో ఉన్న వ్యర్థపు నీరు, చెత్త చెదారం ఎప్పటికప్పుడు శుభ్రపరచుకుంటూ ఉంటే సీజనల్ వ్యాధులు మరియు విషజ్వరాలు వ్యాపించే దోమలను అరికట్టవచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు అధ్యక్షులు విజయరామరాజు, మాజీ హాస్పిటల్ అభివృద్ధి committee chairman Rajan Raju, secretary Botta Prakash, Kalyan Chakravarthy, sanitary inspector Apparao, Tirumala Nagar association సభ్యులు, శానిటరీ సిబ్బంది, మలేరియా డిపార్ట్మెంట్ సిబ్బంది, కాలనీ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు స్వచ్ఛత హీ సేవ భాగంలో అలాగే ఏక్ దిన్ ఏక్ ఏక్ సాత్ ఏక్ గంట దీనికి మరి ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు ఎనభై ఏడవ వార్డు ప్రాంతం తిరుమల నగర్ ప్రాంతంలో ఈరోజు స్వచ్ఛత హీ సేవ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
एक గంట एक సాత్. బాబు, ఒక్క పది నిమిషాలు ఆగండి, ఫోన్ చేస్తాను. నేను మీటింగ్లో ఉన్నాను. ఒక్క పది నిమిషాలు ఆగండి, మీటింగ్లో ఉన్నాను, చేస్తున్నాను.
దీనికి అతిథులుగా మన ఏఎంహెచ్ఓ గారు కిరణ్ కుమార్ గారు, మరి తిరుమల అసోసియేషన్ వాళ్ళు, మా శానిటరీ ఇన్స్పెక్టర్, మా వార్డు అధ్యక్షులు రాజేంద్ర గారు, విజయరాజు గారు, ప్రకాష్ గారు అందరూ ఇచ్చేయడం జరిగింది. ఎందుకంటే ప్రభుత్వాలు ఏం చెప్పినా సరే మంచిగా చెప్తాయి. ఈరోజు మనం అనుకున్నామా ఈరోజు ఇక్కడికి వచ్చి సేవా కార్యక్రమం చేస్తామని. ప్రభుత్వం అనేది ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు దాన్ని కట్టుబడి అందరూ చేస్తే దాన్ని మన పరిసరాలు మనం శుభ్రం చేసుకోవడం వల్ల మనము మన కుటుంబాలు ఆరోగ్యంగా ఉంటామన్న అనడానికి ఉదాహరణ ఇది స్వచ్ఛత హీ సేవ. మరి దానిలో భాగంగా ఈరోజు మరి యాక్చువల్ తిరుమల కోసం చెప్పాలనుకుంటే ఎన్నో అవార్డులు మరి ఎందుకు ఎందుకు సాధించారంటే దానికి మరి ఇటు అధికారుల ప్రోత్సాహం కానీ అలాగే వీళ్ళ వీళ్ళ తాలూకు యాక్టివిటీస్. మరి ఇప్పుడు నేనైతే నిన్న ఊళ్ళో లేను, సడన్గా ప్రోగ్రాం పెట్టారు, ఏం చేయాలని నేను ఇంకా ఎక్కడ పెడదాని ఆలోచన ఇంకా ఇన్స్పెక్టర్ గారు చేద్దాం అనుకున్నాం. నాకన్నా ముందు తిరుమల వాసులు నాకు ఫోన్ చేసి ఇలాగ పెడదాం అనుకుంటున్నాం, మన దగ్గర అమరావతి పార్క్లో పెడదాం అనుకుంటున్నాం అని చెప్పి చెప్పిన వెంటనే అయితే కిరణ్ కుమార్ గారికి కానీ మన మా పార్టీ నాయకులు కూడా మాట చెప్పేసేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకంటే ఏదైనా కార్యక్రమం చేయాలంటే అందరూ కూడా ఏదో ఇవాళ స్టీల్ ప్లాంట్ కొంచెం చిన్న విషయం చెప్తాను. ఇవాళ స్టీల్ ప్లాంట్ ఇవాళ ప్యూర్లీ రిహాబిలిటేషన్ కాలనీ మన దగ్గర ఏ ఉద్యమం చేసినా వంద మంది దాటి ఎవరు రావట్లే.
దీనివల్ల ఏమవుతుందంటే ఇక్కడ స్వచ్ఛత కార్యక్రమం పెట్టామంటే అన్ని ప్రాంతాల్లో పాటించగలిగితేనే దాన్ని ఆ వార్డుని స్మార్ట్ వార్డుగా చేయగలుగుతాం. ఈవేళ అనేకమైన రూమర్లు వస్తున్నాయి, ఈ రోడ్డు పక్కనే ఏదైతే తీశారని కానీ అది కానీ ఇది కానీ. ఇది జిల్లా వ్యాప్తంగా రేపు అంతర్జాతీయ సదస్సు ఉంది, ఐఎఫ్ఆర్ ఉంది కాబట్టి అది కమిషనర్ గారు ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకొని, మీకు ఒక విషయం ఏంటంటే ఫుడ్ కోర్ట్ అనేది గత సంవత్సరంన్నర క్రితం మేము కౌన్సిల్ ఆమోదించడం జరిగింది. పదహారు షాపులు ఒకరికే ఉన్నాయి, పదిహేను షాపులు ఒకరికే ఉన్నాయి, పద్నాలుగు షాపులు ఒకరికే ఉన్నాయి. ఆడి జీవీఎంసీ రూపాయి కట్టట్లేదు, ఆ అద్దెలు కూడా ఆడు కలెక్ట్ చేసుకుంటున్నాడు.
ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు, చేస్తున్నారు.
కాబట్టి అది కౌన్సిల్లో పెట్టడం, మరి గౌరవ కార్పొరేటర్ మూర్తి యాదవ్ కూడా కోర్టుకు వెళ్ళడం వల్ల ఇది ఎప్పుడు కానీ సమస్య ఉంటుందని చెప్పేసి దీని మీద అందరూ యాక్షన్ తీసుకోవడం జరిగింది. తప్పుడు ప్రచారాలు ఎవరు నమ్మొద్దు. ఎందుకంటే ఈవేళ మన పరిసరాలు మనం శుభ్రంగా ఉంటే ఆరోగ్యంగా ఎలా ఉంటాం, మన పరిసరాలు ఆక్యుపేషన్ ఉండడం వల్ల ఎంతో eighty feet road thirty feet sixty feet కన్నా ఇంకా తక్కువ అయిపోయింది. కాబట్టి కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఫస్ట్లో బాధగానే ఉంటుంది, తర్వాత అది రేపు పొద్దున్న రోడ్డు డ్రైన్ డ్రైజింగ్ ఫుట్పాత్ వేసిన తర్వాత ఒక మంచి, మీరు ఉదాహరణకి వడ్లపూడి హాస్పిటల్ రోడ్డు మీరు చూడండి ఒకసారి ఎలా ఉండేదో. ఈవేళ బ్రహ్మాండంగా థర్టీ ఫీట్ రోడ్డు వేసాం, అందరూ కూడా మంచి రోడ్డు వేశారు బాబు, తీసి తీశారు అని చెప్పేసి. ఈవేళ ఈవేళ స్మార్ట్ సిటీ కావాలన్నా స్మార్ట్ వార్డు కావాలన్నా కొన్ని కొన్ని నష్టాలు జరుగుతాయి. దాన్ని అందరూ కూడా అంటే మీ మీ ఆస్తులు అయితే మాత్రం ఎట్టి పరిస్థితులు టచ్ చేయరు. ఏదైనా ప్రభుత్వం ఆస్తులు ఎవరన్నా ఆక్యుపై చేస్తే చేస్తారు తప్ప మీరు ఎవరు కూడా దీన్ని తప్పుడు రూమర్లు ఎవరు నమ్మొద్దని చెప్పి తెలియపరచుకుంటూ ఈరోజు ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేసి నన్ను భాగస్వామ్యం చేసినటువంటి తిరుమల నగర్ అసోసియేషన్ వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను.
ఈరోజు మన ఎనభై ఏడో వార్డులో ఈ వడ్లపూడి ప్రదేశంలో అమరావతి పార్క్లో ఈరోజు ఒక మంచి కార్యక్రమం జరిగింది. ఈరోజు అది గౌరవ కమిషనర్ గారు ఇచ్చిన పిలుపు మేరకు, అదేవిధంగా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా ప్రధానమంత్రి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సాత్ అంటే ఈరోజు ఒక్క గంట అందరూ కలిసి పని చేయాలనే ఒక పిలుపు మేరకు ఈ స్వచ్ఛతా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. సో ఈ చేపట్టిన ఈ చేపట్టిన కార్యక్రమంలో భాగంగా ఈరోజు అమరావతి పార్కులో మనం ఈ స్వచ్ఛతా కార్యక్రమం నిర్వహి నిర్వహిస్తున్నాం. ఇది ఈ నిర్వహించిన కార్యక్రమాలు కూడాను ఇదివరకు వచ్చిన అమరావతి పార్క్ ఇప్పుడున్న అమరావతి పార్క్కి చాలా తేడా ఉందండి. ఎందుకంటే ఇదివరకు అమరావతి పార్క్ మనకి ఒక చుట్టుపక్కల మనకి కాంపౌండ్ వాళ్ళు లేకుండా కానీ కొద్దిగా డిస్బ్యాండ్లు అయిపోయి అదేవిధంగా పిచ్చి మొక్కలతో ఉండేది. అలాంటిది ఈరోజు ఇంత సర్వాంగ సుందరంగా మారి ఏంటంటే కేవలం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి లోకల్ బాడీ కార్పొరేట్ యొక్క చొరవ వల్ల, అదేవిధంగా మెయిన్ ఇక్కడ ఉన్నటువంటి రెసిడెన్షియల్ వెల్ఫేర్ అసోసియేషన్, ఆ రెసిడెన్షియల్ వెల్ఫేర్ యొక్క బలంతోనే ఇటువంటివి సాధ్యం అవుతుంటాయి. అదేవిధంగా ఈ రోజు ఇక్కడ స్వచ్ఛతా కార్యక్రమం చేపట్టడం కూడాను చాలా గొప్ప విషయం. అందుకని అంటే చిన్న చిన్నపిల్లలు మహిళలతో సహా మొత్తం ఇక్కడ ఉన్నటువంటి కాలనీ ప్రజలు మొత్తం వచ్చి ఈ స్వచ్ఛతా కార్యక్రమంలో పాలు పంచుకున్నారు. ప్రతి ఒక్కరు ఇందులో పాలు పంచుకొని చేశారు. ఇదే విధంగా ప్రతి ప్రదేశంలో కూడా not only Amaravati park, అదే తిరుమల ప్రాంతం కాకుండా గాజువాక జోన్లో ఉన్నటువంటి అన్ని వార్డుల్లో కూడా ఈ రోజు ఏక్ గంట ఏక్ దిన్ ఏక్ సాత్కి సంబంధించిన ప్రోగ్రామ్స్ అనేవి జరపబడుతున్నాయి. అక్కడ ఉన్నటువంటి గౌరవ కార్పొరేటర్స్ ద్వారా కానీ ప్రజాప్రతినిధులతో ప్రతినిధుల యొక్క సహకారంతో ఈ కార్యక్రమం జరుగుతుంది. సో ఈ కార్యక్రమం యొక్క ముఖ్య లక్ష్యం ఏంటంటే మన పరిసరాలు నీట్గా ఉంచుకోవడం. ఎందుకంటే మనకి వర్షాకాలం సీజన్లోనే ఈ పిచ్చి మొక్కలను పెరిగే ప్రదేశం ఉంటాయి కాబట్టి వాటిని క్లీన్ చేసుకోవడం కానీ, అక్కడ ఉన్నటువంటి వాటర్ స్టాగ్నేషన్ పాయింట్స్ ఏవైతే ఉంటాయో వాటిని క్లీన్ చేసుకోవడం కానీ, ఎక్కడైతే మనకి ఈ డెబ్రిస్ ఏమైనా ఉంటే డెబ్రిస్ క్లీన్ చేసుకుని ఇటువంటి చేయడం జరిగింది. వాటితో భాగంగా గౌరవ కమిషనర్ ఇచ్చిన సూచనల మేరకు సిటియు అంటే క్లీన్లెస్ టార్గెట్ యూనిట్ కూడా ఒక ఒక లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. లాస్ట్ టైము మన ఎరుకుల వీధి ప్రదేశంలోనే గౌరవ కార్పొరేటర్ గారు ఒక పాయింట్ చూపించారు. ఆ పాయింట్లో కూడా మేము మొత్తం డెబ్రిస్ క్లియర్ చేయడం జరుగుతుంది. అలాగే ప్రతి వార్డులో కూడా ఇటువంటి సిటీలు ఉన్నాయి. ఆ సిటీలని క్లీన్ చేసుకొని అక్టోబర్ రెండు కల్లా, అంటే గాంధీ జయంతి కల్లా, అంటే గాంధీ గారి కళ్ళ మేరకు అంటే ఎక్కడ పరిశుభ్రత ఉంటుందో అక్కడ దేవుడు కొలువై ఉంటుందని చెప్పి మహాత్మా గాంధీ గారు చెప్పడం జరిగింది. సో ఆయన యొక్క స్ఫూర్తితో ఏంటంటే ఆయన ఒక జన్మదినం రోజున ఎక్కడ సిటీయూస్ లేకుండా చేసుకుందాం అని చెప్పి మనం లాస్ట్ పదిహేను రోజులు బట్టి కార్యక్రమం చేస్తున్నాం. సో అది కూడా మా జోన్లో సక్సెస్ఫుల్గా జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఈ స్వచ్ఛతా కార్యక్రమాలకు ఏదైతే ఉందో ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సాత్ ప్రోగ్రామ్కి హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి ఉన్న పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసినటువంటి ముఖ్యంగా గౌరవ కార్పొరేటర్ శ్రీ జగన్ గారికి, అదేవిధంగా రాజు గారికి, పరమాన్న మన తిరుమలలోని పరమానంద గారికి, అదేవిధంగా మన విశ్వేశ్వరరావు గారికి, వార్డు శానిటరీ ఇన్స్పెక్టర్ అప్పారావు గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడ హాజరైనటువంటి సెక్రటరీస్ కానీ, మహిళలకు కానీ, అదేవిధంగా ముఖ్యంగా చిన్నపిల్లలు చిన్నపిల్లలు చాలా బాగా చేశారు. వీళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చిన్న చిన్నది ఎక్కువ బ్రిక్లు, చిన్న చిన్న బ్రైట్లు తీసేసాను.
అందరికీ నమస్కారం. పరిసరాల శుభ్రత ఆరోగ్యానికి భద్రత అనే ఒక నినాదంతో గత పది సంవత్సరాలుగా సుమారుగా మేము మా పరిసరాలు శుభ్రపరచుకుంటూ, ముఖ్యంగా ప్రభుత్వ ఆదేశాలు, జీవీఎంసీ అధికారులు ఇచ్చిన ఆదేశాలు, అలాగే వార్డు నాయకులు కూడా మాకు మీరు చేస్తున్న కార్యక్రమాలకి మాకు సపోర్ట్ చేస్తూ ఈ మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. తిరుమల ఈ మా వార్డులో ఉండడం మంచి అదృష్టంగా వాళ్ళు కూడా మాకు ఎప్పటికప్పుడు ప్రోత్సహిస్తూ చేస్తున్న వల్ల మా పరిసరాలు ఎప్పటికప్పుడు బాగు చేసుకుంటూ, వర్షాకాలంలో ఇప్పుడు విపరీతమైన పిచ్చి మొక్కలు, చెట్టు కొమ్మలు పెరిగితే వాటిని కూడా శుద్ధి చేసుకొని మన ఆరోగ్యమే ఇంపార్టెంట్ కాబట్టి పార్కుల పరిసరాలు వాటిని చేస్తూ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కోసం ప్రత్యామ్నాయంగా ప్లాస్టిక్ ప్రత్యామ్నాయంగా స్టీల్ బాక్సు, గుడ్డ సంచులు వాడకం, తడి చెత్తను కంపోస్ట్ చేయడం లాంటి స్వచ్ఛతా కార్యక్రమాల ద్వారా మేము మా మా పరిసరాలు బా బాగుపెట్టుకుంటూ ఆరోగ్యంగా ఉండడానికి మా ప్రజలందరూ సహకరిస్తున్నారు. ముఖ్యంగా మా ప్రజలందరికీ పేరు పేరు ధన్యవాదాలు. జీవీఎంసీ శానిటేషన్ సిబ్బంది, ముఖ్యంగా ఏఎంహెచ్ గారు ఆధ్వర్యంలో మనకి ఎప్పటికీ ఎప్పుడు కూడా మనకి ఏం కావాలన్నా సరే మనకి ప్రోత్సహిస్తూ మన మంచి కార్యక్రమాలు జీవీఎంసీ అధికారులు ఇంకా పై అధికారులు కూడా తీసుకెళ్ళి, అంటే మనం ఏ పని చేసినా శంకరం పోస్తే తీర్థం అంటారు, అలాగా ఆ కార్యక్రమాలు మనం చేసిన కార్యక్రమాలని పై అధికారులకి దృష్టిలో తీసుకెళ్ళి మనకు ప్రోత్సహిస్తూ ఈ దేశంలోనే ఒక మంచి ఆర్డబ్ల్యూగా మనం గుర్తింపు పొందగలిగాం. ఎందుకంటే మనం చేస్తున్న కార్యక్రమాలు మనకు తెలియవు, దేశంలోనే మంచి గుర్తింపు పొందామంటే జీవీఎంసీ అధికారులు. అలాగే ఈ మధ్యకాలంలో కార్పొరేటర్ గారు కూడాను ఆయన కూడా ఈ విషయాన్ని కౌన్సిల్లో కూడా తెలియజేసి మా వార్డులో తిరుమల ఉంది, అది అది మంచి మంచి కార్యక్రమాలు చేస్తుందని చెప్పి ఆయన ద్వారా కూడాను మన కాలనీ గురించి తెలియజేస్తున్నారు. ఇదంతా మా పిల్లలతో సహా ఈ ఈ కార్యక్రమాలకి ఎప్పుడూ ముందుంటారు. ఈ సీజనల్ వ్యాధులకి నీరు లేకుండా వాటి వాటి నివారణ కూడా చేసి ఎప్పటికప్పుడు అన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మేము ప్రభుత్వ అధికారులు ఇచ్చిన ప్రతి కార్యక్రమాన్ని ముందుకు చేస్తూ ఈరోజు ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సాత్ కార్యక్రమంలో భాగంగా ఈ అమరావతి పార్క్ని మేము క్లీన్ చేసి వాడుకలోకి చక్కగా ఇప్పుడు ఇక్కడ ఆల్రెడీ టెన్నిస్ ఉన్నాయి. మా కార్పొరేటర్ గారు కూడా ఆల్రెడీ మేము రిప్రజెంటేషన్ ఇచ్చాము గత వన్.